Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజా టివి తెలుగు క్యాలెండర్ ను ఆవిష్కరించిన టిడిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి దిల్కా శినా. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని are and B బంగ్లాలో ప్రజా టీవీ తెలుగు నూతన సంవత్సరం క్యాలెండర్ను టిడిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి దిల్ కా సినా ఆవిష్కరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు గుత్తి ఆర్ఎస్ మందల నాగరాజు, సుధాకర్, ఈశ్వరయ్య, అనంత న్యూస్ విలేకరి ఎస్ కాజా, మన ఆంధ్ర విలేఖరి రామకృష్ణ, విలేఖరి కొత్తపేట వీరాంజీ, ఎన్వి టీవీ ఆది నారాయణ మరియు ప్రజా టివి తెలుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ వీరాంజనేయులు, గుత్తి మండలం ప్రజా టివి రిపోర్టర్లు తిరుపతి నరసింహ, గద్దల మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు.